Hi, hello, namaste, welcome back to our channel. మీరు చూస్తున్నారు RJR properties అండి. మీరు ఇప్పుడు ఒక మంచి ప్రాపర్టీ చూడబోతున్నారండి. చాలా బాగుంటుంది ఈ ప్రాపర్టీ. మరింత మందికి చేరాలంటే మీరు కొంచెం లైక్ చేయండి. అలాగే కొత్త వారు చూసేవారైతే Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకనంటే నేను ఏ వీడియో చేసినా కానీ మీకు notification ద్వారా మీకు చేరుతుందండి. మీ ఒక్క లైక్ తోటి చాలా పబ్లిక్ ఈ వీడియో చేరుతుందండి.
ఊరికి ఆనుకొని ఒక 29 గుంటల సైటు అమ్మకానికి వచ్చిందండి. టౌన్కి వచ్చేసి జస్ట్ 2 కిలోమీటర్స్, 2 to 3 kilometres ఉంటుంది. ఇది విలేజ్ ఆనుకొని ఉంటుంది. సైట్ వచ్చేసి ఇది బౌండరీ ఇట్లా స్ట్రేట్. ఈ ఖాళీ జాగానే సైటు. మళ్ళీ అక్కడ కన్నీ ఉంది, అక్కడికి ఆ నుంచి ఇట్లా స్ట్రేట్ పర్ఫెక్ట్ ఉంటుంది. పోనాకారం బాగుంది. ఊరు కానుకొని అయితే చాలా బాగుంది. ఇది 29 గుంటలు అంటే 11 గుంటలు తక్కువ ఎకరం అన్నట్టు సైట్ ఇది. అటు వచ్చేసి ఆ పత్తిది, అట్నే కింద వెనకాల గొర్రె ఉంది కదా, దాని అవతల ఇట్లా మడి వరి ఉంది కదా, అదే బార్డర్. మళ్ళీ మనకు డబల్ రోడ్డు అదే అండి, అది డబల్ రోడ్. అది జస్ట్ ఈ నుంచి ఒక 100 మీటర్లే డబల్ రోడ్డు. ఊరు కానుకొని ఎవరికన్నా చిన్న బిట్టు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో విలేజ్ కానుకొని ఉండాలి, ఫామ్ హౌస్ కట్టుకుని ఉండాలనుకున్న వాళ్ళకైతే నుంచి మనకు 20 కిలోమీటర్లు వస్తుంది.
జిల్లా హెడ్ క్వార్టర్స్ చాలా బెటర్.
మండల్ టౌన్ నుంచి ఒక 2 నుంచి 3 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు వస్తుందండి. ఇది సైటు. ఊరు కానుకొని ఉంది, బాగుంది సైట్ అయితే.
చూశారు కదండి వీడియో. ఒకవేళ ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను క్లియర్గా మీకు మీ డౌట్స్ క్లారిఫై చేస్తానండి. పేపర్ పరంగానే కానీ ఎలాంటి డౌట్స్ అయినా కానీ నేను క్లారిఫై చేస్తాను. ఒకవేళ నచ్చితే మీరు వచ్చి ల్యాండ్ ఓనర్ తోటి డైరెక్ట్ సిట్టింగ్ కూడా నేను ఏర్పాటు చేస్తాను. బయ్యర్ టు సెల్లర్ సిట్టింగ్ ఉంటుంది. ఏది ఉన్నా కానీ జెన్యున్గానే ఉంటుందండి. ధన్యవాదాలు.